చాలామంది విమానాల్లో ప్రయాణం చేసే ప్రయాణికులకు ఒక్కొక్కసారి ఊహించని పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. అక్కడ చెకప్ చేస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి పక్కకు ఉండండి అని చెప్తారు, కాసేపు వెయిట్ చేయండి అంటారు. అరే నాకు ఫ్లైట్ టైం అయిపోతుంది, ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది, ఫైనల్ అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది అన్నా సరే వాళ్ళు వినరు, పక్కకు ఉండండి అని చెప్తారు. అది కూడా చాలా గౌరవంగా చాలా మర్యాదగా చెప్తారు. అంటే వాళ్ళకి ఏదో డౌట్ వస్తుంది. ఆ డౌట్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన అక్కడ కొంతమంది సిబ్బంది ఉంటారు, వాళ్ళని పిలుస్తారు. వాళ్ళందరూ చెకప్ చేసి అంతా ఓకే అనుకుంటే కానీ వదలరు. అక్కడ ఫ్లైట్ వెళ్ళిపోయినా ఏమైపోయినా సరే ఒక్కొక్కసారి మనకి నాలుగైదు గంటలు ఎనిమిది గంటలు అలా నిర్బంధించేస్తారు. కారణం కూడా చెప్పరు, ప్లీజ్ సెడౌన్ అని మాత్రమే చెప్తారట, అంతే. ఇప్పుడు తాజాగా అలాగే అమెరికాలో ఒక భారతదేశానికి చెందిన ఒక మహిళకి ఇలాంటి పరిస్థితి ఎదురైంది. ఇంతకీ కారణం ఏంటి అంటే చాలా చిన్న కారణం అనమాట. ఇది ఎక్కడ జరిగింది అంటే అమెరికాలోని అలస్కా విమానాశ్రయంలో భారత దేశానికి చెందిన ఒక మహిళను దాదాపు ఎనిమిది ఎనిమిది గంటల పాటు నిర్బంధించారట. ప్రధానంగా ఇన్ఫ్లుయెన్సర్ చాయ్ పానీ వ్యవస్థాపకులు శృతి చతుర్వేది ఈ విషయం చెప్పుకొచ్చారు. ఆదివారం ఆమె తన స్నేహితురాలు శిల్పతో కలిసి విమానాశ్రయానికి వెళ్లారు. ఇద్దరు వేరువేరు విమానాల్లో బయలుదేరాల్సి ఉంది. తొలుత శిల్ప లగేజీని అక్కడ అధికారులు తనిఖీ చేశారు. అయితే ఆమె బ్యాగ్లో పవర్ బ్యాంక్ ఉండడంతో దాన్ని అనుమానించారట. ఆమెను ఒక గదిలో నిర్బంధించారు. దీంతో ఆమె శృతికి మెసేజ్ పెట్టింది. అనంతరం శిల్ప ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఆందోళన చెందిన శృతి అక్కడి పోలీసులను కలిసి సంప్రదించింది. శిల్ప స్నేహితురాలని చెప్పడంతో ఆమెను కూడా వేరే గదిలో నిర్బంధించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. పురుష అధికారులే ఆమెను తనిఖీ చేశారట. ఈ కారణంగా వెళ్లవలసిన విమానాలు కూడా వెళ్ళిపోయినాయి. అనంతరం భారత్ చేరుకున్న ఆమె దీనిపై ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఇంతకీ విషయం ఏంటంటే అది ఆ పవర్ బ్యాంక్ ఏదైతే ఉందో, పవర్ బ్యాంక్ అంటే మనం ఫోన్ సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జర్ కాకుండా అడిషనల్గా ఒక పవర్ బ్యాంక్ ఈ మధ్యన ఎక్కువ అందరూ యూజ్ చేస్తున్నాం కదా, అది కాస్తంత వెరైటీగా చూడడానికి మరి వాళ్ళకి ఏమన్నా ఒక అది ఒక బాంబులాగో ఏదైనా కనిపించుంటుంది, దాని మీద డౌట్ వచ్చింది. అంటే ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ కదా అది, దాని మీద డౌట్ వచ్చి అక్కడ నిర్బంధించారు. తర్వాత అన్ని చెకప్ చేసుకుని అన్ని వివరాలు చేసుకుని తర్వాత వదిలేశారు. ఇలా జరిగింది అనే విషయం ఆమె ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. అంటే ఒక్కొక్కసారి ఇలాంటి పరిణామాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. విమానాల్లో ఎక్కువ ప్రయాణించే వాళ్ళు కాస్తంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఇటువంటి ఘటనలు చూసినప్పుడు అర్థమవుతుంటుంది.